హాయ్, నేను చాలా డేస్ కింద మా పిల్లల్ని potteryకి తీసుకెళ్ళాను. జస్ట్ అక్కడ పాట్స్ ఎలా ఉంటాయో చూపిద్దామని. సో వెళ్ళగానే అక్కడ పాట్స్ అన్నీ రెడీ చేసి పెట్టున్నాయి. క్లే కూడా అయిపోయిందని చెప్పారు. కానీ మా పిల్లలు రిక్వెస్ట్ చేయగానే సరే ఇప్పుడే చేసిన పాట్ని నేను రీక్రియేట్ చేసి చూపిస్తానని చెప్పాడు. అలా వీల్ పైన క్లే పెట్టి రొటేట్ చేస్తూనే ఉన్నారు. ఫస్ట్ అతను చూపించాడు. అతను చేసేటప్పుడు చూసినప్పుడు చాలా ఈజీ అనిపించింది, మనం కూడా చేయొచ్చు ఏముంది ఇందులో అనిపించింది. తర్వాత మేము చేయడానికి ట్రై చేసాము. పాట్ షేప్ అయితే రాలేదు, కానీ మాకు ఆ ప్రాసెస్ అయితే చాలా ఎంజాయ్ అనిపించింది. నాకు అవుట్పుట్ కన్నా ప్రాసెస్ చాలా ఇష్టం. వాళ్ళకు ఒక ఎక్స్పీరియన్స్గా ఉంటుంది, నాకు ఒక మెమరీగా ఉంటుంది అని. ఫైనల్గా పాట్ రాలే, కానీ ఒక వైబ్ అయితే క్రియేట్ అయింది. ఫస్ట్లో చూస్తే ఈజీగానే అనిపించింది, కానీ ట్రై చేశాకే తెలిసింది ఫస్ట్ మనకు పేషెన్స్ ఉండాలి అని. ఆ వీల్ పైన చాలా రౌండ్స్ తర్వాత మా పాట్కి అయితే ఒక షేప్ వచ్చింది. And thank you for watching. Bye bye.